శర్వః తగిన సమయంలో సమస్త ప్రాణులను నాశనం చేసేవాడు. ఈ నామాన్ని బట్టి సృష్టిని లయము చేయు ఈశ్వర స్వరూపుడు అని అర్థం చెప్పుకోవాలి. సమస్త ప్రాణులను నాశనం చేయువాడు అంటే ప్రాణులను హింసించువాడు అని కాదు అర్థం. సృష్టి సమయంలో పరమాత్మ నుంచి ఉద్భవించి వివిధమైన కర్మలు చేస్తూ మళ్ళీ మళ్ళీ పుడుతూ చస్తూ ఉండే జీవులు తాము ఏ పరమాత్మ నుంచి ఉద్భవించామో తిరిగి ఆ పరమాత్మను చేరలేక బాధపడుతున్నప్పుడు ఆ పరమాత్మ మనపై జాలిపడి మన కర్మలను లయం చేసి, అంటే నాశనం చేసి మనలను తన దగ్గరకు తిరిగి చేర్చుకుంటాడు. కర్మలు మూడు రకాలు ఉంటాయి. 1 మనము చేసే పనులు, 2 మనము పలికే మాటలు, 3 మనము చేసే ఆలోచనలు. ఈ మూడింటి ద్వారా కర్మలు పోగవుతాయి. ఈ మూడింటిని శుద్ధ సత్వగుణంలోకి తీసుకువెళితే ప్రళయం వరకు వేచి ఉండవలసిన అవసరం ఉండదు.